హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఒక మతాన్ని ఆచరిస్తున్న వారు ఇతర మతాల వైపు ఆకర్షితులు కావడం మతమార్పిడి చేసుకోవడం ఈ మధ్య కాలంలో సర్వసాధారణంగా జరుగుతున్న వ్యవహారమే కారణాలేమైనా కావచ్చు ఎవరి ఇష్టం వారిదే మతం మార్చుకునే హక్కు స్వేచ్ఛ ప్రతి ఒక్కరికీ ఉంది ఇండియాలో అనేక మంది ముస్లింలు హిందూ మతంలోకి మారారు ఆ తరువాత జీవితాంతం హిందువుగానే ఉండిపోయారు వారిలో కొందరు ఆధ్యాత్మిక ధార్మిక రంగాల్లోనూ తమదైన ముద్ర వేయడంలో విజయవంతమయ్యారు వాళ్ళెవరు ఇప్పుడేం చేస్తున్నారో తెలుసుకుందాం పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి సత్సంగ ఫౌండేషన్ కు నేతృత్వం వహిస్తున్న శ్రీ మధుకర్నాథ్ ముస్లిం కుటుంబంలో జన్మించారు అసలు పేరు ముంతాజ్ అలీఖాన్ ఆ తర్వాత హిందూ మతంలోకి మారి హిందూ భారతీయ యోగి ఆధ్యాత్మిక మార్గదర్శి వక్త విద్యావేత్తగా ఎదిగారు ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్లోని మథనపల్లెలో నివసిస్తున్నారు రెండు వేల ఇరవైలో భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ అందుకున్నారు అలాగే ప్రసిద్ధ సంగీత విద్వాంసులు అన్నపూర్ణాదేవి సితార్ విద్వాంసుడు పండిట్ రవిశంకర్ మొదటి భార్య ఆయన అసలు పేరు రోషనారా ఖాన్ ఆమె మైహర్ గరానా స్థాపకుడు అల్లావుద్దీన్ ఖాన్ కుమార్తె పండిట్ రవిశంకర్ సంగీత శిక్షణ తీసుకోవడానికి అతని స్థానంలోకి వచ్చారు ఇద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు భర్త రవిశంకర్ నుంచి విడాకులు తీసుకున్న తర్వాత తన జీవితమంతా సంగీత సాధనలో నిమగ్నమై హిందూ జీవితాన్ని గడిపారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ముంబైలో మరణించారు అలాగే ఆశీష్ ఖాన్ దేవ్ శర్మ సరోద్ వాయించడంలో ప్రసిద్ధ సంగీతకారుడు రెండు వేల ఆరులో ఉత్తమ ప్రపంచ సంగీతం విభాగంలో గ్రామీ అవార్డును గెలుచుకున్న ఆయన రెండు వేల ఆరులో హిందూ మతాన్ని స్వీకరించారు పూర్వీకులు దేవు శర్మలు కాబట్టి ఆయన కూడా తన పేరు చివరి శర్మని పెట్టుకున్నారు ఆశీష వయస్సు ఎనభై రెండేళ్లు అమెరికాలో నివసిస్తున్నారు ఇక హ్యాపీ సల్మా వనపరి ఇండోనేషియాకు చెందిన ప్రముఖ హీరోయిన్ ఆమె పంతొమ్మిది వందల ఎనభై జనవరి నాలుగున జన్మించారు ఆమె మోడల్ రచయిత్రి కూడా అక్కడ పలు సినిమాలకు అవార్డులు అందుకున్నారు ముస్లిం మతంలో జన్మించిన హ్యాపీ హిందూ మతాన్ని స్వీకరించారు అలాగే ప్రముఖ నటి ఖుష్బు అనేక దక్షిణాది సినిమాలతో పాటు హిందీలో కూడా నటించారు ఆమె అసలు పేరు నకత్కా ఖాన్ నగత్ ఖాన్ పంతొమ్మిది వందల డెబ్బై సెప్టెంబర్ ఇరవై తొమ్మిది న ముంబైలో జన్మించారు చైల్డ్ ఆర్టిస్ట్ గా సినిమాల్లోకి అడుగు పెట్టాక ఆమెకు ఖుష్బు అని నామకరణం చేశారు రెండు వేలలో తమిళ నటుడు దర్శక నిర్మాత సుందరు వివాహం చేసుకున్నాక ఆమె తన మతాన్ని కూడా మార్చుకున్నారు గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఖుష్బు ఇప్పుడు బీజేపీలో ఉన్నారు నర్గీస్ అసలు పేరు ఫాతిమా రషీద్ ఈమె పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూన్ ఒకటిన అలహాబాద్ లో జన్మించారు ఈమె బాలీవుడ్ లో అగ్రగా అగ్రనటిగా పేరు తెచ్చుకున్నారు ఆ తర్వాత రాజకీయాల్లోకి కూడా అడుగు పెట్టారు అలాగే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ తల్లి సునీల్ దత్ భార్య నర్గీస్ కు రాజ్ కుమార్ తో సుదీర్ఘ అనుబంధం ఉంది అది ముగిసాక ఆమె సునీల్ దత్ ను పెళ్లి చేసుకున్నారు ఆ తర్వాత నర్గీస్ హిందూ మతాన్ని స్వీకరించారు ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ హిందూ మతం నుండి ఇస్లాం మతంలోకి మారారు ఆయన అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్ చిన్న వయసులోనే ఆయన మతం మారారు ఆ తర్వాత తన పేరును అల్లారకా రెహమాన్ గా మార్చుకున్నారు మరిన్ని అప్డేట్స్ కోసం మా సబ్స్క్రైబ్ చేయండి